ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి యాభై రోజులు గడిచిపోతుంది. ఎలా ఉందంటారు ఈ యాభై రోజుల ఈ కూటమి ప్రభుత్వ పాలన?
ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఏరి కోరి అఖండ విజయాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం. ఉమ్మడి ప్రభుత్వం దాదాపుగా వచ్చి యాభై రోజులు అవుతుంది. యాభై రోజుల్లో chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు చెప్పినట్టు విధంగా ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇంటింటికి వెళ్ళి ఇవ్వటం అనేది చాలా మంచి వాతావరణం. మేము కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనటం, మేము పాల్గొన్నప్పుడు ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఆ పెన్షన్ ఏడు వేలు అందించేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో వా ఆనందం, ఇంటికి పెద్ద కొడుకు మా ఇంటికి వచ్చాడు అనే ఆనందాన్ని మేము ఆ రోజు చూడటం జరిగింది. అలాగే ఇసుక ఈరోజు ఫ్రీగా ఇవ్వటం అనేది చాలా సంతోషించాల్సినటువంటి విషయం. ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరూ పండగ చేసుకునేటటువంటి పరిస్థితిని కూటమి ప్రభుత్వం తీసుకురావటం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో యాభై రోజుల్లోనే అనేక మార్పుల్ని తీసుకొచ్చినటువంటి ఘనత chandrababu నాయుడు గారికే దక్కిద్దని చెప్పని నేను తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మీరేమో ప్రజలు అఖండ విజయం కట్టబెట్టారు అని చెప్పి మీరు అంటున్నారు, కానీ ఈవీఎంల ట్యాంపర్ జరిగింది అని చెప్పి ముఖ్యంగా వైసీపీ నాయకులు ప్రతి ఒక్కళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు, మరి దీన్ని ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు రెండుసార్లు పాదయాత్ర చేశారు. పాదయాత్రలో ప్రజలకు అనేక హామీలను ఇచ్చి హామీలను నెరవేర్చలేకపోవటం, రాక్షస రాజ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకురావటం, వాళ్ళకున్నటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు నోటికొచ్చినటువంటి భాషను ఉపయోగించటం వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ఉనికిని కోల్పోవటం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున పోలింగ్ బూతులకు వచ్చి అర్ధరాత్రి అయినా సరే పోలింగ్ బూతుల దగ్గర నిలబడి ఓటేసి ఆంధ్రప్రదేశ్లో కూటమిని గెలిపించడం జరిగింది. ఖచ్చితంగా ఇది ప్రజలు ఇచ్చినటువంటి తీర్పే. ఈ తీర్పు మీరు చూసినట్టయితే జనసేన పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ రేటింగ్తో ఇరవై ఒక్క సీట్లలో ఇరవై ఒక్క సీట్లు గెలిపించడం, రెండు ఎంపీ సీట్లు నిలబడితే రెండు ఎంపీ సీట్లలో జనసేన పార్టీని గెలిపించటం, అలాగే కూటమిలో ఉన్నటువంటి బీజేపీని కానీ తెలుగుదేశం పార్టీని కానీ అఖండ మెజారిటీతో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పే ఇది తప్ప జగన్మోహన్ రెడ్డి చెబుతున్నట్టు గత ప్రభుత్వంలో వాళ్ళకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, అప్పుడు మరి వాళ్ళు కూడా ఈవీఎంలను ట్యాపరింగ్ చేసే చేశారా, వాళ్ళకి అందుకే ఓట్లు వచ్చినాయా, అందుకే వాళ్ళకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయా అని చెప్పని నేను వాళ్ళని అడుగుతున్నాను. ఇది మాత్రం ఖచ్చితంగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పే, ప్రజా తీర్పు కాబట్టే ఈరోజు ప్రజలు కాంక్షించే విధంగా, ప్రజలు కోరుకునే విధంగా పరిపాలన జరుగుతూ ఉంది.
ఇక్కడ మీరు ఇందాక ఇసుక విధానం గురించి చెప్పారు. ఇసుక విధానంలో మామూలు దోపిడీ జరగట్లేదు, భారీ ఎత్తున అవినీతి జరుగుతుంది. ఒక్కొక్క టన్ను వచ్చేతలకి పద్నాలుగు వందలు పెట్టి అమ్ముతూ అది ఫ్రీ ఇసుక ఎలా అవుతుంది అంటూ ఒక దాన్ని ప్రచారం అయితే చేస్తున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు మరి?
గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇసుక విధానం వల్ల ఏదైతే వాటి మీద ఆధారపడినటువంటి రవాణా వ్యవస్థ కానీ, ఏదైతే లారీ అసోసియేషన్స్ కానీ ఇవన్నీ పూర్తిగా దెబ్బతినటం జరిగింది. ఈరోజు వాళ్ళందరూ బయటకు వచ్చి ఒక పండగ చేసుకుంటున్నారు. ఇసుక ఫ్రీగా ఇవ్వటం, వాళ్ళు కూడా మాకు ఉన్నటువంటి కొద్దో గొప్ప లబ్ధి పొందటం, దాని ద్వారా వాళ్ళకు కూడా కొంత కుటుంబం నడుపుకుంటానికి ఆర్థిక స్తోమత రావటం అనే రావటానికి ఉపయోగపడే విధంగా ఇసుక పాలసీ ఉందని చెప్పని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వర్కర్స్ కానీ, ఆంధ్రప్రదేశ్లో ఇల్లు నిర్మాణం చేసుకునేటటువంటి ఇంటి లబ్ధిదారులు కానీ, శ్రామికులు కానీ, ముఖ్యంగా శ్రామికులు ఈరోజు మనం చూస్తే వాళ్ళకి చేతి నిండా పని దొరికినటువంటి పరిస్థితి ఈ యాభై రోజుల్లోనే ఈ విధంగా ఉందంటే భవిష్యత్తులో ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళు అనుకున్న విధంగానే ముందుకెళ్తామని చెప్పని ఇసుక అనేది చాలా మంచి విషయం. దానికి జనసేన కానీ టీడీపీ కానీ ప్రజల మద్దతు పూర్తిగా ఉంటుందని చెప్పని తెలియజేస్తాం.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక రాష్ట్రంలో అరాచకాలు పెరిగిపోయినాయి అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణల్లో వాస్తవాలు ఎంత ఉన్నాయి అనుకోవచ్చు అంటారు?
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి వైసీపీ గవర్నమెంట్ కోల్పోయే వరకు అనేకమైనటువంటి దాడులు, వ్యక్తిగతమైనటువంటి విమర్శలు, పవన్ కళ్యాణ్ గారి మీద కూడా అనుచితమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి సందర్భాలను మనం చాలా చూసాం. మనం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తాడేపల్లి నుంచి బయలుదేరి వినుకొండకు వచ్చి వినుకొండలో జరిగినటువంటి హత్య రాజకీయాన్ని ఆయన ఖండించడం జరిగింది. మరి ఆయన ప్రభుత్వంలో జరిగినటువంటి హత్యల్ని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఖండించలేకపోయారు? ఎందుకు బయటకు రాలేకపోయారు? ఎందుకు అరెస్ట్ చేయించలేకపోయారు? ఎందుకు ఇప్పుడు పల్నాడు జిల్లాలో ఒక సర్పంచి కొడుకు ముందు కన్న తండ్రి కొడుకు కన్న తండ్రి పీక కోసేస్తే ఎందుకు ప్రభుత్వం బయటికి రాలేదు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఖండించలేదు? ఈరోజు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడికి వెళ్ళిపోయాడు? తాడేపల్లిలోనే తాడేపల్లికే పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు హత్యా రాజకీయాల గురించి మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా ఇస్తేనే ప్రజల గురించి నేను ప్రశ్నించగలను అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యల్లో వాస్తవం ఉందంటారా? ఒక ఎమ్మెల్యేగా ప్రశ్నించలేడంటారా ఆయన?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులందరూ ఒకటే నినాదం, ఆ రోజు చెప్పినటువంటి నినాదం పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనీనని చెప్పని మంత్రులందరూ మాట్లాడటం జరిగింది. ఈరోజు పరిస్థితి ఏమైంది? జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి రావాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. ఎందుకు భయపడుతున్నాడు? అతనికి కావాల్సింది ప్రజల సమస్యల పైన పోరాటం, అంతేగాని కుర్చీల కోసం కాదు కదా పోరాటం. ఎక్కడ కూర్చొనైనా ప్రజా సమస్యల పైన పోరాడొచ్చు. గతంలో కూడా ముఖ్యమంత్రిగా చేసి ఉన్నాడు కాబట్టి చివరి కుర్చీ అయితే ఏమైంది, ముందు కుర్చీ అయితే ఏమైంది, ఒకవేళ చివరి కుర్చీలో కూర్చుంటే మామూలుగా కనపడ్డని చెప్పని భయమా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కావాలని కోరుకుంటున్నారు? ప్రజా సమస్యల మీద పోరాడండి, అసెంబ్లీకి రండి. పవన్ కళ్యాణ్ గారిని చూసి భయపడద్దు జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి మీరు, మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు, మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. మీరు చెప్తున్నారు కదా ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ మీకు వచ్చిందని చెప్పని, ఆ ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చిన ప్రజల కోసం మీరు అసెంబ్లీకి రండి. మీరు ఇచ్చినటువంటి కుర్చీలో కూర్చొని మీరు సమస్యల మీద పోరాడండి.
ఎందుకని రావట్లేదు అంటారు? మరి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన రోజు రెండు నిమిషాలకు మించి ఉండలేదు. మొన్న అసెంబ్లీ సెషన్స్ ప్రారంభమైన రోజు పది నిమిషాలకు మించి ఉండలేదు. ఎందుకని ఈయన ఇలా ప్రవర్తిస్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి నాకు తెలిసి పదకొండు సీట్లు వచ్చినాయి. ఆయన ఏ పార్టీని అయితే విమర్శించాడో ఆ పార్టీకి ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైట్ రేట్తో. జగన్మోహన్ రెడ్డి గారికి జనసేన పార్టీని చూస్తే నాకు తెలిసి భయపడుతున్నట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మేము కోరుకునేది ప్రజా సంక్షేమం, ప్రజల కోసం మీరు కూడా రండి అసెంబ్లీకి, అందరం కలిసి ప్రజా సమస్యలపైన పోరాడదాం, ప్రజలకు మేలు చేద్దాం. ఆంధ్రప్రదేశ్ గత ఐదు సంవత్సరాల్లో చిన్న భిన్నమైనటువంటి పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఒక ఘాటిలోకి తీసుకురావాలంటే ఖచ్చితంగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటముల ఒక వే అవసరం ఉంది కాబట్టి ప్రజలు ఎన్నుకున్నారు. దాంట్లో పాటు దాంతో భాగస్వామ్యంగా మీకు కూడా పదకొండు సీట్లు వచ్చారు కాబట్టి మీరు కూడా అసెంబ్లీకి రావాలని చెప్పని నేను కోరుకుంటున్నాను.
ముఖ్యంగా చూస్తే గుంటూరు జిల్లాలో విచిత్రమైన రాజకీయ పరిస్థితి అయితే నెలకొంది. ఏదైతే సీనియర్ నాయకులుగా చెప్పుకుంటున్నారో వాళ్ళందరూ వరుస పెట్టి రాజీనామా చేసే బట్టే పరిస్థితి అయితే ఉంటుంది. మొన్న మద్దాలగిరి, నిన్న కిలారి రోసయ్య, ఇలా ఒక్కొక్కళ్ళు వైసీపీ పార్టీని వీడుతూ ఉంటుంటే కనుక ఎలా అనిపిస్తుంది మీకు?
జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లా ఉందంటే నాకు తెలిసి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఉన్న నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో భవిష్యత్తులో అక్కడ వాళ్ళ క్యాడర్ పూర్తిగా పార్టీలకు రాజీనామా చేసే పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, మీరు చేసినటువంటి తప్పులే మీ కర్మఫలంలో మిమ్మల్ని వెంటాడుతున్నాయి. ఖచ్చితంగా గుంటూరులో జరుగుతున్నటువంటి పరిస్థితే ఎవరైతే నాయకులు రాజీనామా చేస్తున్నారో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగిద్ది. ఇంకొకటి ఏంటంటే జనసేన పార్టీ కానీ బీజేపీ కానీ టీడీపీ కానీ ఇంకా గేట్లు ఓపెన్ చేయాల. గేట్లు కానీ ఓపెన్ చేస్తే ఖచ్చితంగా వైసీపీ జీరో స్థాయికి వచ్చే పరిస్థితి ఉందని చెప్పని తెలియజేస్తున్నాను.
Thank you.